రేపు ఏప్రిల్లో మరి గతంలో పదివేలు ఇస్తే ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ బ్యాన్ పీరియడ్ టైంలో ఏప్రిల్ మార్చి పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు వాళ్ళకి వేట నిషేధం ఉంటుంది. ఆ వేట నిషేధ సమయానికి సంబంధించిన ఏప్రిల్ నెలలోనే ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి కూడా మరి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అవన్నీ కూడా జిల్లాలో అందరికీ వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవాళ విశాఖపట్నంతో పోటీగా మనం వెళ్ళడానికి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు మనం చేయాలని చెప్పి రోడ్స్ కానీ, ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా కొద్దిగా కంజెస్టెడ్ అయినాయి. ఇక్కడ ఎక్కువ యాక్టివిటీ జరుగుతుంది కాబట్టి రోడ్స్ అన్నిటిని కూడా ఆర్అండ్బి రోడ్స్ కానీ, అలాగే ఎన్హెచ్లు కానీ కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా డిపిఆర్లు తయారు చేసుకుని పెద్దలందరూ కలిసి పార్లమెంట్ సభ్యులను కూడా తీసుకుని, మంత్రులు కూడా తీసుకుని, కేంద్ర మంత్రులు కూడా తీసుకుని అనకాపల్లిలో పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని కేంద్ర మంత్రి గారిని కలవడానికి త్వరలోనే ఒక కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇప్పటికి ఆర్అండ్బి రోడ్స్ కానీ, ఎన్డి ఎన్డిబి రోడ్స్ కానీ నూట ఆరు కోట్లతో మరి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. Sixty five percent pot holes కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నూట పంతొమ్మిది రోడ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది పాట్ హోల్స్ కింద. ఈ నూట పంతొమ్మిది రోడ్స్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్, మిగతా కూడా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగినాయి. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పాట్ హోల్స్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ రాష్ట్రం అన్ని విధాలు కూడా మొన్ననే మరి స్టీల్ ప్లాంట్ కూడా కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కృషితో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇవాళ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం చూసాం. గత పాలకులు చేసినటువంటి పాపాలు ఏ రకంగా ఐదు సంవత్సరాలు కనీసం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సొంత కేసుల కోసం చూసుకున్నారు, వాళ్ళ సొంత లాభాల కోసం చూసుకున్నారు. ఇవాళ అందుకనే స్టీల్ ప్లాంట్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే గతంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాదాపు